నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. చాలామంది పిల్లలు, కాలేజ్ వెళ్ళే వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు మనకు PCOD ఉంది, ఏదైనా న్యూట్రిషనల్ గురించి కొంచెం చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు మనము PCOD న్యూట్రిషన్ గురించి మాట్లాడదాము. సో PCODలో మనకు nutrition with normal regular healthy కొంచెం ఫీచర్స్ని మీరు ఫాలో కావాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున వేకప్ చేసిన వెంటనే మీరు compulsory 1 hour yoga or exercise చేయాల్సిందే. ఓకే, నెక్స్ట్ మీ ఫుడ్ హ్యాబిట్స్లో ఒక టైం అనేది మెయింటైన్ చేసుకుని ఎక్కువ పిజ్జా, బర్గర్స్ ఇవన్నీ తినకుండా healthy home made foods and ఫ్రూట్స్కి preference ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డ్రై ఫ్రూట్స్ అనేది మీరు ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లైక్ పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, మళ్ళీ సన్ఫ్లవర్ సీడ్స్. వీటిలో మనకు ఒమేగా 3 యాసిడ్స్, జింక్, సెలీనియం ఇలా అన్ని ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటుంది కాబట్టి మన బాడీలో మన హార్మోన్స్ అన్ని కరెక్ట్ మేనేజ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంటుంది. ఓకే, సో నెక్స్ట్ దీంతో పాటు మనము యోగాలో మనము కొన్ని ఎక్సర్సైజెస్, ఆసనాస్ ఉంటాయి, లైక్ ధనురాసన, తాడాసన, ఓకే, నెక్స్ట్ సేతుబంధాసన, నెక్స్ట్ చక్కీ పీసాసన, ఇలాంటివి రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొన్న టైం తీసుకుని చేసుకోండి. మీ స్క్రీన్ టైమింగ్స్ అయితే ఏది ఎక్కువ ఉంటుంది ఆ స్క్రీన్ టైమింగ్స్ని కొంచెం తగ్గించుకోండి. అంటే లేట్ నైట్స్ పడుకోవడము, పొద్దున లేట్గా లేవడము, ఇవి కొంచెం తగ్గించుకోండి. Night it's possible sleep by 10 o'clock, morning wake up by 5 o'clock. Okay, so this will be the main important diet for the PCOD patients. Thank you.